హాయ్ హలో, ఈరోజు వచ్చేసి అయితే మన ఇంట్లో పప్పు ఇంకా కాకరకాయ కాకరకాయ వెల్లుల్లి కారం సూపర్గా అయితే అయిందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంది. అస్సలు చేదు అన్నది అస్సలు లేదు, సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. చాలా బాగుందండి. కాకరకాయ వేస్తే అసలు పిల్లలు కూడా తినొచ్చు, అంత టేస్ట్ ఉంది. అసలు చేదన్నది లేదండి, ఎంత బాగుందంటే సూపర్గా ఉంది.
అది నాన్న తింగరోడు అమాయకుడు నేనే గుర్తుపట్టలేదా? అమ్మా అది
కిచెన్ కాక్రోచ్ పిచ్చి మరొక.
అమ్మా నాన్న అసలు నేను కిటికీ కూర్చోబెట్టి
సారీ.
నీకెలా తెలిసింది? ఇలా ఇది మీరే
అలా తినేయచ్చు కాకరకాయ, చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా కాకరకాయలు మొత్తం
బై మిస్టేక్ డాడీకి పంపించేశాను. బై మిస్టేక్ చేసేసింది.
ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఇట్లా ఇందులో కారపొడి పెట్టేసి ఫ్రై చేసేసాను. వెల్లుల్లి కారం సూపర్గా ఉంది, చాలా టేస్ట్ ఉంది. అది వండుకుంటే చేదు ఉంటుందేమో అని అనుకుంటాం కానీ అస్సలు చేదు లేదు, చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, సరేనా? బాయ్.